Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం, మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మీరు ఇది ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాకు 80,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 80,000 boxes Anantapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో చూసుకుంటే స్టార్టింగ్లో 350, 360 రూపాయలు సూపర్ టాప్ పడ్డాయి అని అనుకున్నాం. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి లాస్ట్లో కూడా 450, 460 కూడా సూపర్ టాప్లు అయితే పడ్డాయి అనంతపురం మార్కెట్లో. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో దిగుమతి ఈరోజు టైం వచ్చి నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చి 6 గంటల 30 నిమిషాల వరకు అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ దిగుమతి ఒక 10 నుంచి 15% వరకు అయితే పెరిగింది. ఇంకా నిన్న ధరలు అయితే భారీగా పెరిగాయి కాబట్టి నిన్న 1150 రూపాయలు, 1120, 1100 ఇవన్నీ సూపర్ టాపులు. నిన్న క్లాసికల్ ఉంటే అన్ని 1000 రూపాయల పైనే నడిచాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక అనంతపురం మార్కెట్లో 80,000 క్రేట్లు వస్తే ఇక మదనపల్లి మార్కెట్లో వచ్చి నిన్నటికంటే ఒక 10 నుంచి 15% వరకు అయితే దిగుమతి అయితే పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.